హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే మా పుట్టింటికి వెళ్ళానండి. మా పెళ్ళిలో నేను వెళ్ళామండి. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళది వీడియో హోటల్ అండి, మీకు ఈరోజు చూపిస్తున్నాను. మా అమ్మగారండి, మా నాన్నగారు 33 సంవత్సరాల నుంచి హోటల్ నడుపుతున్నారండి. ఇంకైతే ఇంక మానేయమని మా తమ్ముడు నేనైతే గొడవ పెడుతున్నాం, మానేస్తారండి. ఇంకా షాప్ రెంట్కి ఎవరో రాక అలా చేస్తున్నారు. ఒక 1 ఇయర్ అయితే మానేస్తారండి. ఇంక మళ్ళీ తీస్తారు పాపం, ఇంక ఓపిక లేదు చేయడానికి. ఇంకైతే ఈ ఇయర్ అయితే లాస్ట్ హోటల్. ఇంకొకసారి వీడియో అయితే తీసేస్తున్నాను. హోటల్ అయితే చాలా పేరండి. ఫస్ట్లో అయితే మా హోటల్ అయితే చాలా అమ్మకం, చాలా జనం రద్దీగా ఉండేది. ఇప్పుడైతే హోటల్ చాలా అయిపోయినాయండి నగరంలో. ఈ హోటల్ అయితే చాలామందికి తెలుసు. నగరము, జగ్గంపేట, తాటిపాక అందరికీ తెలుసు. మా అమ్మగారు మా నాన్నగారు అయితే, ఇంకా నాన్నగారు అయితే అందరికీ పరిచయమే. అమ్మ అయితే చాలా స్వీట్గా చేస్తుందండి సరుకంతా. మాకైతే ఫేమస్ అయితే డబుల్ ఎగ్ దోశ, గారి, పునుకు అన్నీ చాలా బాగుంటాయండి. చట్నీలు అయితే 3 రకాలు వేస్తారు. అల్లం చట్నీ, శనగ చట్నీ, కొబ్బరి చట్నీ ఉంటుందండి. తర్వాత కారపొడి ఉంటుంది. ఇంకా పెసర పునుగు అయితే చాలా చాలా ఫేమస్. నాకైతే చాలా ఇష్టం అండి హోటల్లో పెసర పునుగు అయితే చాలా బాగుంటుంది, గుల్లగా ఉంటుంది, ఆయిల్ లాగదు. సరుకు మాస్టర్ అయితే ఎవరో లేరండి, అమ్మాయి వేస్తుంది. సామాన్లు అవి కడగడానికి కొంచెం ఒక ఇద్దరు, ఒక్కొక్క రోజున ఇద్దరు వస్తారు, ఒక్కొక్క రోజున ఒకళ్ళు వస్తారు హెల్ప్ చేయడానికి. ఇంకొక రోజునైతే సండే, సాటర్డే ఒక రోజున సెలవు పెడతారు. మా అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ గారిని ఇంటర్వ్యూ చేస్తుందండి. ఎలా ఇద్దరు సంభాషణ ఎలా ఉన్నదో వినండి.
సరే అండి, ఎగ్ దోశ అండి.
మీ పేరేంటండి?
నా పేరు వరలక్ష్మి అండి, మొండేటి వరలక్ష్మి.
ఎక్కడండి మీ ఊరు?
మా ఊరు నగరం అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారండి?
మేము 33 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
మీ హోటల్లో స్పెషల్ ఏంటండి?
మా హోటల్లో స్పెషల్ ఎగ్ దోశ అండి. ఇదిగో ఎగ్ దోశ వేస్తానండి, కస్టమర్కి వేస్తానండి.
కస్టమర్కా?
ఎగ్ దోశ 3 రకాల చట్నీలు వేస్తామండి.
ఓకే.
ఇది కొబ్బరి చట్నీ అండి, ఇది అల్లం చట్నీ అండి, ఇదేమో శనగ చట్నీ, బొంబాయి చట్నీ కూడా అంటారు.
ఏమేమి? ఇది హోటల్ అడ్రస్ ఎక్కడ వస్తుందండి?
అడ్రస్ అండి అంబేద్కర్ కోనసీమ అండి, మామిడి కుదురు బంధం అండి, తూర్పుగోదావరి అండి, చంద్ర బిర్యానీ పక్కన హోటల్ అండి, పెట్రోల్ బంక్ దగ్గర అండి.
ఓకే. మీది మెయిన్ సెంటర్లో ఉంది కదండి?
మేము సెంటర్.
ఓకే. ఇదేంటి గారియా? గారండి ఇది.
గారి అంటే ఇదిగోండి గారి, గారి బజ్జీ, గారి,
గుల్లగా ఉంది చూసారా? బజ్జీ వేడివేడిగా దింపారు ఇప్పుడే. పునుకు
పెసర పునుకు అండి, ఇది బజ్జీ అండి.
ఇప్పుడే వేడివేడిగా వేశారండి.
ఇడ్లీ వాయి అవుతుందండి అక్కడ.
ఇడ్లీ వాయి అవుతుందండి.
ఇడ్లీ వాయి అవుతుందండి.
నాకు ఒక ప్లేట్ ఎగ్ దోశ ఇవ్వండి, టేస్ట్ చేస్తాను.
సరే అండి, సరే అండి. 3 రకాల చట్నీ ఏమంటారా?
ఒకటే వేయండి చట్నీ.
ఒకటేనండి, ఒక వడ వేస్తున్నానండి, ఒక రకం చట్నీ వేస్తున్నాను.
ఓకే అండి. ఎంతండి ప్లేట్ ఇలాగా?
ప్లేట్ ఇలాగా 40 రూపాయలండి.
ఓకే. ఉన్నారండి, సరిగ్గా పని చేయట్లేదంట.
ఇలాగ స్పీడ్గా చేసి ఇచ్చేయాలండి బ్రేక్ పండగ తీయలేదు, అలా ఇలాగే వేస్తానే ఉండాలండి.
నాన్ స్టాప్గా. మీకు ఏమైనా జీతం ఇస్తారా రోజుకి?
ప్రొద్దున్న 5 గంటల నుంచి జీతం ఏమి ఇవ్వరండి, భోజనం పెడతారండి. మాకు ఏం కావాలో చూస్తారు, జీతాలు ఏమి ఇవ్వరండి.
అంకుల్ గారు ఇంతకీ మీకు ఏమవుతారండి?
అంకుల్ గారు బావ అవుతారండి, తర్వాత ఏమో హస్బెండ్ అండి, తర్వాత శ్రీవారు అండి, శ్రీవారు మావారండి.
ఓకే ఓకే. అమ్మమ్మ పెసరపిండితో దోశలు వేస్తారు కదా, వచ్చా నీకు?
వేస్తారు, ఎగ్ దోశలు కూడా వేస్తుంటారు. ఏం చేస్తారు బెంగళూరులో?
అవే వేస్తారు, పల్చగా వేసేసి అందులో క్యారెట్, బీట్రూట్, పన్నీర్ దోశ, నీ ఇష్టం ఏది అడిగితే అది వేస్తారు.
ఎగ్ వేస్తారు.
లేదంట
బాగుంది అనాలి,
బాగానే ఉంది ఎగ్ దోశ.
బాగుంటాయా?
బాగుంది అని చెప్పాలి.
ఇంకెక్కడ దొరుకుతాయండి? ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడైనా ఉన్నాయా ఎగ్ దోశలు?
ఇక్కడ ఎక్కడ లేవు.
ఇక్కడే దొరుకుతుందా? రోజు వస్తారా మీరు?
రోజు
రోజు ఎగ్ దోశ తీసుకుంటారా?
పంచాయతీ.
పంచాయతీలో పని చేస్తారా? పంచాయతీలో మీరు ఏం పని చేస్తారు?
వాటర్ వదులుతుంటాం,
వాటర్
బ్లీచింగ్ వాటర్ వదులుతుంటాం.
వాటర్ వదులుతూ ఉంటారా? ఎంత ఇస్తారు నెలకి? బాగానే ఇస్తారా?
నెలకు 12,000.
ఎలా ఉందండి గవర్నమెంట్ ఈ సంవత్సరం? బాగానే చేస్తుందని మీరే కదా దగ్గరుండి అన్ని చూస్తారు కదా, ఎలా చేస్తున్నారు అందరూ పనులు?
బాగా బాగానే గవర్నమెంట్ బాగా
ఓకే. అభివృద్ధి ఉందా లేదా?
అభివృద్ధి ఉంది.
మంచినీళ్ళు అంతా అందుతుందా అందరికి?
అందట్లో కొంతమంది అందట్లో అంటే ట్యాంక్ మా ట్యాంక్ వచ్చిన వాళ్ళకే వస్తాయి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
6 సంవత్సరాలు
మీ ఇల్లు ఉండేది ఎక్కడ?
అమలాపురం.
అమలాపురం. ఇక్కడ నగరం వచ్చేసారా? షిఫ్ట్ అయిపోయారా?
సరే.
ఎందుకని? ఇక్కడ పని బాగుందా, నచ్చిందా?
పని బాగుంది, ఊరు బాగుంది, మంచోళ్ళు, మంచిగా చాలా మంచి బస్సు.
ఈ పొద్దు గురించి ఎట్లా బాబా
నగరం
ఎక్కడ బాగుందండి, అమలాపురమా నగరమా?
నగరమే బాగుంది.
ఓకే. మీ పిల్లలు ఇక్కడే చదువుతున్నారా?
లేదు, అమలాపురం.
ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ వేసేయండి స్కూల్లో. Thank you అండి.
అవి చదివితే అప్పుడు జాబులు, పోలీసు జాబులు అన్నీ వచ్చేసి.
ఇప్పుడు బీటెక్ చదివినా ఏమి రావట్లేదు ఉద్యోగాలు.
ఏమి రాదు.
కావాలి ఏం కావాలి?
ఈ చెప్పండి. 5 రూపాయలు చెప్పి.
ఇవా సెంటర్ ఫ్రెష్ 5 రూపాయలువా? ఏ స్కూలు?
ఇది హుసేన్ గారు బోర్డు స్కూల్ పక్కన.
స్కూలు బోర్డు స్కూలా? బాగా చెప్తారా? ఏ క్లాసు?
రెండో క్లాస్.
రెండో క్లాసా? ఎన్ని? ఐదా? ఐదా? కౌంట్ చేయవా? 1 1 2 3 4 5. 5 రూపీస్
అయ్యంగులు.
అంకుల్ ఇస్తారు, అంకుల్ దగ్గర.
చూసారు కదండి అమ్మమ్మ మనవరాలు ముచ్చట్లయితే. అమ్మ అయితే ఇంకా బజ్జీలు వేడివేడిగా వేస్తుంది కదండి. బజ్జీ అయితే చాలా బాగుంటుందండి. నాన్నగారు అయితే అమ్మకి బావండి, బావ మరదలు ఇద్దరుని. వీడియో అయితే ఎలా ఉందో లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అయితే బాయ్ అండి. ఓకేనండి, బాయ్ అండి.